దేవుని నామానికి మహిమ కలుగును గాక. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? రైతు బజార్ అండి. మరి ఆశపడి ప్రాణాలను దేవుడు తృప్తిపరిచే దేవుడండి. ఆయన నమ్ముకున్న ప్రజలకి ఆయన ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. మరి నాకు దగ్గరలోనే మరి రైతు బజార్ కావాలని నేను దేవునికి కోరుకున్నప్పుడు, నా మనసులో అనుకున్నప్పుడు, మరి ఎంతో ప్రయాసము, ఎంతో దేవుని పనిలోకి ముందుకు వెళ్తుండగా సమయం కూడా చాలా తక్కువగా ఉన్న పరిస్థితి. మరి నేనైతే రైతు బజారు దగ్గరలో ఉంటే దేవుడిచ్చే ధనాన్ని కూడా మనం వేస్ట్ చేయకూడదు కదా. రైతు బజారుకి వెళ్ళాలి, దూరం అయిపోతుంది, దగ్గరలో ఉంటే బాగుండు అన్నప్పుడు మరి ఇది విశాఖపట్నము తోటగురువు ప్రాంతము హై స్కూల్ పక్కన మరి ఆరిలోవ బజార్ అండి, రైతు బజారు. మరి కొత్తగా ప్రారంభించారు కార్పొరేటర్ గారు మద్దుల శేఖర్ గారు, రామలక్ష్మి గారు, అలాగే ఎమ్మెల్యే గారు చేతు వెలగపూడి రామకృష్ణ గారు చేతులతో ఓపెనింగ్ అయితే జరిగింది. చూడండి, నాతో పాటు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూస్తున్నవారు అనేక మంది కూడా మీరు చూడండి. మీరు ఈ లోకలు అయితే విశాఖపట్నంలో ఉంటే చిన్న గదుల ప్రాంతము, పెద్ద గదుల ప్రాంతము, ఆరిలోవ, ఇంకా అనేక ప్రాంతాలు, మరి దుర్గా బజారు, ఇలా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ, ఆదర్శ్ నగరు, డైరీ ఫామ్, ఇలా అందరూ కూడా వెళ్ళొచ్చు. చాలా దగ్గరే ఉందండి. ఎంవీపీ కన్నా మనకు దగ్గరే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి. మరి రైతులు ఎంతో కష్టపడి పండిస్తూ ఉంటారు కాబట్టి వారి కష్టార్జితము నేలపాలు అవ్వకూడదు. మరి వాతావరణం కూడా వారికి సపోర్ట్గా ఉండదు ఒక్కొక్కసారి. కాబట్టి అనేక మంది కూడా వారికి సపోర్ట్గా ఉండండి. మరి మన దగ్గర ఉన్న రైతు బజార్ను అందరూ వినియోగించుకోండి. వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి.